CLUETODAY news కి స్వాగతం. ఈరోజు కల్వకుర్తి మున్సిపాలిటీలోని సుభాష్ నగర్ కాలనీకి చెందిన వారణాసి అలివేలు గారు అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న Uppala charitable trust chairman, mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ అన్నగారు స్పందిస్తూ మృతురాలి కుటుంబానికి అండగా ఉంటామని భరోసానివ్వడంతో పాటు 3000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పల వెంకటేష్ మిత్ర బృందం సభ్యులు, బీఆర్ఎస్వీ కల్వకుర్తి అధ్యక్షుడు దారముని గణేష్, బీఆర్ఎస్వీ అధ్యక్షుడు వట్టెపు కిషోర్, బీఆర్ఎస్వీ నాయకులు నాగరాజు, వట్టెపు గణేష్, అల్లుడు కృష్ణ, వెంకటేష్, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రాథమికోన్నత పాఠశాల పంజుగుల గ్రామంలో గత కొద్ది సంవత్సరాలుగా ఉద్యోగరీత్యా పాఠశాలలోని విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడంలో తోడ్పాటును అందించినటువంటి పాండయ్య సార్ కానీ, కృష్ణయ్య సార్ కానీ, తిరుపతమ్మ టీచర్ గారు బదిలీపై వెళ్ళడము చాలా బాధాకరము. ఎందుకంటే వాళ్ళు మా పంజుగుల గ్రామంలోని పాఠశాలని చక్కైన మార్గంలో తీర్చిదిద్దడానికి, విద్యార్థులని మరి క్రమశిక్షణలో మరి ముందంజలో ఉంచడానికి, పాఠశాల అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి ఎంతగానో తోడ్పడినటువంటి మంచి ఉపాధ్యాయులని మా పాఠశాల నుంచి బదిలీపై వెళ్ళడాన్ని మేము చాలా బాధాకరంగా చెప్తున్నాము. వాళ్ళు గతంలో కూడా గ్రామాభివృద్ధి ఏదైనా కార్యక్రమం ఉందంటే పాఠశాలకి నుంచి ఏమైనా తోడ్పాటును అందియాలా, విద్యార్థుల నుంచి ఏమైనా సహకారాలు కావాలా, మరి ఏదైనా సరే పర్యావరణకు సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, సేవా కార్యక్రమాలకు సంబంధించిన దాంట్లో అన్నిట్లో కానీ కృష్ణయ్య సార్ కానీ, పాండయ్య సార్ కానీ, తిరుపతమ్మ టీచర్ కానీ ముందుండేవారు. మరి ఎప్పుడు కూడా మేము ఎప్పుడైనా పాఠశాలకు మా పూర్వ విద్యార్థులుగా పాఠశాలకు వచ్చినా కూడా వారు ఎప్పుడు తరగతి గదిలోనే ఏదో ఒక కరికులం విద్యార్థులతో ఏదో ఒక మంచి కార్యక్రమం చేయించడంలో వాళ్ళు ముందుండేవాళ్ళు. మరి 26 జనవరి కానీ, ఆగస్టు 15 కానివ్వండి, మరి మా విద్యార్థులని, పూర్వ విద్యార్థులని, యువకులని ఎప్పుడు తోడ్పాటును అడుగుతుండేవాళ్ళు. మరి పిల్లలకి ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు పెడదాము, ఆటల పోటీలు పెడదాము, మరి గ్రామ యువకులుగా, గ్రామ ప్రజలుగా మీ సహకారం కావాలని ఎప్పుడూ అడుగుతుండేవారు. మరి దీనికి ఎప్పుడంగా మరి మా ప్రధాన ఉపాధ్యాయులు, పంజుగుల ప్రధాన ఉపాధ్యాయులు గారు ఎల్లయ్య గౌడ్ సార్ కానివ్వండి, పుష్పవతి టీచర్ కానివ్వండి, తిరుపతమ్మ టీచర్ కానివ్వండి, ఇలా అందరు ఉపాధ్యాయులు సమిష్టిగా మా గ్రామంలో పాఠశాలని అభివృద్ధి చేయడానికి వీరు మరి వాళ్ళ తమ వంతుకు శ్రమించి మరి మా పంజుగుల అభివృద్ధిలో, పాఠశాల అభివృద్ధిలో మరి తోడ్పాటును అందించినందుకు, మరి వాళ్ళు ఈరోజు వెళ్తున్నందుకు ఒక రకంగా బాధ అనిపించినా కూడా మరి ఏ ఉపాధ్యాయుడైనా కూడా బదిలీ పైన వెళ్ళక తప్పదు కాబట్టి మరి వారు ఎక్కడ వెళ్ళినా కూడా మా గ్రామంలో మా పాఠశాలను ఏ విధంగా అభివృద్ధి చేసినారో, మరి ఇప్పుడు ఎక్కడైతే బదిలీపై వెళ్తున్నారో అక్కడంగా విద్యార్థులను క్రమశిక్షణ వైపు, మరి మంచి విద్యను అందించే వైపు, గ్రామ అభివృద్ధి వైపు మరి అడుగులు వేస్తారని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ జై హింద్, జై భారత్. ఈరోజు పంజుగుల గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాల నుండి ముగ్గురు ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళడాన్ని మరి మా పంజుగుల ప్రజల తరపున పాఠశాల పూర్వ విద్యార్థులుగా మేము చింతిస్తున్నాము. మరి ప్రధానోపాధ్యాయులు ఎల్లయ్య గౌడ్ గారి మరి సారథ్యంలో మరి పనిచేసినటువంటి కృష్ణయ్య సార్ కానివ్వండి, పాండయ్య సార్ కానివ్వండి, తిరుపతమ్మ టీచరు, వీరు నిన్నటికి మొన్న జరిగినటువంటి బదిలీలో వేరే పాఠశాలలకు బదిలీ అవ్వడము మరి చాలా బాధాకరము. వారు మేము ఎప్పుడంగా పాఠశాలకు వచ్చినా కూడా ఎప్పుడు కూడా తరగతి గదిలో పిల్లల్ని క్రమశిక్షణ వైపు, మంచి విద్యను అందించే వైపు, మరి సాంస్కృతిక కార్యక్రమాలలో ముందుంచడంలో వారు ఎంతగానో ముందుండి పోరాటం చేసేవారు. ఎందుకంటే మంచి ఉపాధ్యాయులను కోల్పోయినప్పుడే ఆ పాఠశాల మరి ఏమైపోతుందని ఒక ఆలోచన ఉంటుంది. మరి ఇంతే మొత్తంలో ఇప్పుడు వచ్చినటువంటి నూతన ఉపాధ్యాయులకు కూడా స్వాగతం తెలియజేస్తూ మరి కృష్ణయ్య సార్ కానీ, పాండయ్య సార్ కానీ, తిరుపతమ్మ టీచర్ కానీ వేరే పాఠశాలలకు వెళ్ళి అక్కడ కూడా మా గ్రామంలో ఏ విధంగా అయితే మీరు సహాయ సహకారాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పర్యావరణ పరిరక్షణలో కానివ్వండి, అన్నిట్లలో కూడా మీరు తోడ్పాటుని ఏ రకంగా అయితే అందించినారో మరి మీరు మున్ముందు ఎక్కడైతే పాఠశాలకు వెళ్తున్నారో, ఎక్కడైతే గ్రామాలకు వెళ్తున్నారో అదేవిధంగా తోడ్పాటును అందిస్తారో, సహకరిస్తారని కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు వచ్చినటువంటి నూతన ఉపాధ్యాయులకు కూడా మా గ్రామంలో పరిస్థితులకు అనుకూలంగా విద్యార్థులను విద్యాబుద్ధులు నేర్పించి మంచి భవిష్యత్తు వైపు మరి వారి ఉన్నతమైన స్థానాల్లో నిలపడం కోసము సహకరిస్తారని కోరుకుంటున్నాము. మరి ఈరోజు ముగ్గురు మంచి ఉపాధ్యాయులను కోల్పోతున్నందుకు పంజుగుల గ్రామ ప్రజల తరపున, పూర్వ విద్యార్థుల తరపున, పాఠశాల విద్యార్థుల తరపున చింతిస్తున్నాము. మళ్ళీ ఇలాంటి ఉపాధ్యాయులు రావాలంటే కూడా చాలా సమయం పడుతుంది. మరి ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా చాలా మంచి ఉపాధ్యాయులు. ఎందుకంటే మా పంజుగుల పాఠశాల అన్ని రకాలుగా అంటే క్రమశిక్షణలో కానివ్వండి, పర్యావరణంలో కానివ్వండి, మరి పరిశుభ్రతలో కానీ ముందుంచడంలో ఎల్లయ్యగౌడ్ సారు, అదేవిధంగా పుష్పవతి టీచర్ కానివ్వండి, మరి వాగ్యమ్మ టీచర్ కానివ్వండి, మరి అదేవిధంగా అందరి టీచర్లు అందరు కోఆపరేషన్తో ముందుకెళ్తున్నారు. మరి ఇంకింత ముందుకెళ్లాలని మరి కోరుకుంటూ జై భారత్, జై హింద్.